భర్త, ముగ్గురు పిల్లలను వదిలి పక్కింటి కుర్రాడిని పెళ్లాడిన మహిళ ఉత్తరప్రదేశ్లో సంచలనం. ఉత్తరప్రదేశ్లోని అమ్రోహా జిల్లాలో ఓ మహిళ 30 తన భర్తను, ముగ్గురు పిల్లలను వదిలేసి మతం మారి 12వ తరగతి చదువుతున్న యువకుడిని 18 వివాహం చేసుకున్న ఘటన సంచలనంగా మారింది. హసన్పూర్ సర్కిల్లోని సైద్నగ్లీ గ్రామానికి చెందిన షబ్నం అనే మహిళ తన రెండో భర్త తౌఫీక్తో కలిసి నివసిస్తోంది. ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. 2011లో జరిగిన రోడ్డు ప్రమాదంలో తౌఫీక్ తన కాళ్లు, చేతులు కోల్పోవడంతో షబ్నమే కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తోంది. పరిచయం నుంచి పెళ్లి వరకు షబ్నం ఇంటి పక్కనే నివసించే శివ అనే 12వ తరగతి విద్యార్థితో రోజూ ఉదయం వాకింగ్ సమయంలో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం క్రమంగా స్నేహంగా, తర్వాత ప్రేమగా మారింది. ఇద్దరూ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో షబ్నం తౌఫీక్ నుంచి విడాకులు కోరి ఏప్రిల్ 4న విడాకులు పొందింది. అనంతరం హిందూ మతంలోకి మారి తన పేరును షబ్నం నుంచి శివానీగా మార్చుకుంది. బుధవారం ఏప్రిల్ 9, 2025 స్థానిక ఆలయంలో హిందూ సాంప్రదాయ పద్ధతిలో శివను వివాహం చేసుకుంది. సోషల్ మీడియాలో వైరల్, స్థానికంగా విమర్శలు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కొందరు దీనిని వ్యక్తిగత స్వేచ్ఛగా భావిస్తుండగా, మరికొందరు షబ్నం తన ముగ్గురు పిల్లల పట్ల బాధ్యతను విస్మరించిందని మండిపడుతున్నారు. షబ్నం పిల్లలను తౌఫీక్ వద్ద వదిలేసినట్లు తెలుస్తోంది. శివ తండ్రి దత్తారాం సింగ్ మాట్లాడుతూ, మా కుమారుడి నిర్ణయాన్ని సమర్థిస్తున్నాం. వారు సంతోషంగా జీవించాలని కోరుకుంటున్నాం అని అన్నారు. కానూను సంగతి ఏమిటి? ఉత్తరప్రదేశ్లో మతమార్పిడి నిషేధ చట్టం అమలులో ఉన్నప్పటికీ షబ్నం, శివ ఇద్దరూ తాము స్వయిష్టంతోనే వివాహం చేసుకున్నామని, ఎవరూ జోక్యం చేసుకోవద్దని చెప్పారు. అయితే శివ వయసు 18 ఏళ్లు కాగా షబ్నం వయసు 30 ఏళ్లు కావడం, అలాగే ఆమె ముగ్గురు పిల్లల తల్లి కావడం ఈ వివాహాన్ని మరింత జటిలం చేస్తోంది. ప్రస్తుతం ఈ వ్యవహారంపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది స్పష్టత రాలేదు. జాగ్రత్తలు, సలహాలు. 1. కుటుంబ బాధ్యతలపై దృష్టి. వ్యక్తిగత నిర్ణయాలు తీసుకునేప్పుడు పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకోవాలి. 2. మానసిక స్థిరత్వం. జీవితంలో పెద్ద మార్పులకు ముందు కౌన్సెలింగ్ ద్వారా సలహా తీసుకోవడం మంచిది. 3. చట్టపరమైన అవగాహన. మతమార్పిడి, వివాహాలకు సంబంధించిన స్థానిక చట్టాలను తెలుసుకోవాలి. 4. సామాజిక పరిణామాలు. ఇలాంటి నిర్ణయాలు సమాజంలో విమర్శలకు దారితీస్తాయి కాబట్టి ముందుగా ఆలోచించాలి. 5. పిల్లల సంరక్షణ. విడాకుల తర్వాత పిల్లల భద్రత, విద్య కోసం సరైన ఏర్పాట్లు చేయాలి.